శ్రీమద్భాగవతంలోని 129వ పద్యం. ఇది గద్య భాగంగా ఉంది. ఈ విధంగా చెప్పి విరమించిన సర్వవ్యాప్తి సర్వనియంత వేదమయంబైన ఆ మహాత్మునికి నేను తలవంచి మ్రొక్కాను. భగవంతుని అనుగ్రహానికి ఆనందించాను. మదాన్ని వీడాను, మాశ్చర్యాన్ని దిగనాడాను, కామాన్ని నిర్జించాను, క్రోధాన్ని వర్జించాను, లోభాన్ని మోహాన్ని పారద్రోలాను. సంకోచం లేకుండా గొంతెత్తి అనంతుని అనంతనామాలు ఉచ్చరిస్తూ పరమ పవిత్రాలైన హరి చరిత్రాలను స్మరిస్తూ నిత్య సంతుష్టుడనై వాసుదేవుని హృదయంలో పదిలపరుచుకున్నాను. ప్రశాంతమైన అంతఃకరణంలో వైరాగ్యాన్ని అవలంబించి కాలాన్ని నిరీక్షిస్తూ తిరగసాగాను. కొన్నాళ్లకు మెరుపు వెలిసినట్లుగా మృత్యుదేవత నా ముందు ప్రత్యక్షమైంది. అప్పుడు నేను పంచభూతాత్మకమైన పూర్వదేహాన్ని పరిత్యజించి భగవంతుని దయ వల్ల సత్వగుణాత్మకమైన భాగవత దేహంలో ప్రవేశించాను. తర్వాత కల్పాంత కాలంలో ఏకార్ణవ జల మధ్యంలో శ్రీమన్నారాయణుడు శయనించి ఉన్న సమయాన బ్రహ్మదేవుని నిశ్వాసంతో పాటు నేను భగవానుని ఉదరంలో ప్రవేశించాను. 1000 యుగాలు గడిచిపోయిన తర్వాత లేచి లోకాలు సృష్టించబోయే బ్రహ్మదేవుని నిశ్వాసం నుండి మరీచి మొదలైన మునులు నేను జన్మించాము. ఈ జన్మలో నేను అస్ఖలిత బ్రహ్మచారిని, భగవంతుని అనుగ్రహం వల్ల త్రిలోక సంచారిని, పరబ్రహ్మ ప్రతిపాదకాలైన సప్తస్వరాలు తమంత తామే మ్రోగే ఈ మహతి వీణ మీద విష్ణు కథలు గానం చేస్తూ ఇలా విహరిస్తున్నాను. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.